హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట పాలకూర మీల్ మేకర్ కర్రీ. సో ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పాలకూర. ఆయిల్ వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. కొద్దిగా పాలకూరను ప్యాన్లో వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. వాటర్ లేకుండా ప్యాన్లోకి కొద్ది కొద్దిగా వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మళ్ళీ ఒక ఫోర్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. రుచికి సరిపడ్డ ఉప్పు ఉందో లేదో చెక్ చేసుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.